देने नर्स आना और कॉल करो वो तो वीडियो सुन लो इधर उधर है इधर हम लोग का मतलब नहीं है वो तो हो गया सर ऑफिसर नंबर 4000 करवाना ओ ठीक हो गया सर ऑफिसर नंबर जिंदाबाद సార్ అందరికీ నమస్కారము నా పేరు ప్రమోద్ కుమార్ సార్ మాది శరాబ్బ బజార్లో మాది ఒక కాంప్లెక్స్ ఉంది కోర్టు గుడి వీధి బజారు శ్రీ సాయి కాంప్లెక్స్ మాది కాంప్లెక్స్ పేరు మా కాంప్లెక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి మా పెద్దల ఆశ్రయం నుంచి తరతరాలుగా అక్కడే ఉన్నాము ఇప్పుడు ఆ కాంప్లెక్స్ పక్కన రస్తా ఉంది సార్ ఆ రస్తా కూడా మాది కాదని ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అంటున్నారు సార్ వీళ్ళు తొమ్మిది మంది అక్కడ నివసించే అక్కడ దౌర్జన్యం చేసి మా పైన ముందు రెండేళ్ల వరకు అది స్థలం గురించి కొట్లాట జరుగుతున్నాయి మా బావగారైన అతను క్యాస్ట్ అవ్వడం వల్ల అతన్ని దూసేసి దుష్పలితనం చేసి ఎక్కు కులపరంగా తిట్టినారు సార్ కులపరంగా తిట్టడం బెదిరించడం జరిగింది కాంప్రమైజ్ అవుతారని డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినారు అది కూడా కాలేదు మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ కూడా చేసినాము ముందే అక్కడ యాక్షన్ జరగలేదు మాకి న్యాయం జరగలేదు మళ్ళీ కూడా వెళ్ళి కంప్లైంట్ చేసినాము అక్కడ మాకు న్యాయం జరగలేదు స్పందన కూడా ఇప్పుడు కంప్లైంట్ చేసినాము అక్కడ కూడా మాకు న్యాయం జరగడం లేదు మాది ప్లేసు ఎంక్వైరీ చేయకముందే మాకు అక్కడ రస్తా లేదని కమిషనర్ అయిన వారు కమిషనర్ మున్సిపాలిటీ కమిషనర్ గారు మాకు పత్రం ఇచ్చినారు మళ్ళీ అది మాది కాకుండా మున్సిపాలిటీ కాకుండా ప్రైవేట్ కాకుండా మళ్ళీ ఆ ప్లేస్ ఎవరు ఇది ఇంతకుముందు ఆ కాంప్లెక్స్లో బావి కూడా ఉంది ఆ బావి కూడా మూసేసి కాంప్లెక్స్ కట్టడం కూడా జరిగింది అక్కడ దానికి ఎవరు అసలుకి అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకు ఎన్నోసార్లు మేము కూడా కంప్లైంట్ ఇచ్చేసినాము కానీ ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాము మాది పంతొమ్మిది మాది సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి సార్ మా సైజ్ ఏముందో మా కొలత ఏముందో ఆ కొలత ప్రకారం ఏదే డాక్యుమెంట్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఇచ్చింది మాకు డాక్యుమెంట్ ప్రకారం ఏం కొలత ఉందో ఆ ప్రకారంగా మేము అడుగుతున్నాం మాకు అంత మించి ఒక ఇంచు కూడా మాకు అవసరం లేదు ఇప్పుడు చూస్తే మున్సిపాలిటీ వాళ్ళు అసలు మాకు రస్తానే లేదు మీది కాదు అసలు గవర్నమెంట్ కాదు మున్సిపాలిటీ కాదు మళ్ళీ ఎవరిది అది ప్లేస్ ఎంక్వైరీ చేయకముందనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు తొమ్మిది మంది మరి అక్కడ ఉండే తొమ్మిది మంది ఆచారాలు కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను కులపరంగా తిట్టి మమ్మల్ని మా కులపరంగా తిట్టడము ద్వేసించడం అక్కడికి వెళ్ళడము కంప్లైంట్ కూడా కలెక్టర్ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చిన మున్సిపాలిటీకి రిఫర్ చేసినాడు జాయింట్ కలెక్టర్ గారు మున్సిపల్ జాయింట్ కలెక్టర్ మున్సిపాలిటీ సపోర్ట్ ఇచ్చేస్తే ఆయన వచ్చి మాకు మీ సల్మే లో దాడ ఎంకరేజ్మెంట్ లో మీరు ఉన్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అది డాక్యుమెంట్ వెరిఫై చేయకున్నట్ల ఏమి చేయకూకున్నట్ల ఇంకా మీరు ఇష్టం మీరు స్టేట్మెంట్ ఇస్తే మా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది మేము మీ మీద కూడా కలెక్ట్ జాయింట్ కలెక్ట్ కలెక్టర్ దగ్గరికి పోతాము అధికారం ఎమ్మెల్యే దగ్గరికి పోతాము అవసరం వస్తే మేము పై అధికారుల దగ్గర కూడా పోతాం మీ మీద మీరు ఇట్లా తప్పుడు స్టేట్మెంట్లు ఎంతమందికి ఇస్తున్నారు అక్కడ అందరూ అందరూ ఎంకరేజ్మెంట్లో లో ఉండారు వాళ్ళంతా అంతా డబ్బులు తిని మీరు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మీరు ఎంతమందితో సుమారు ఒక పది పదహైదు మందితో డబ్బులు అక్కడ అందరూ లో ఉన్నారు అందరు పరంపరలో ఉండే వాళ్ళు మా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఉంటే మాకే తప్పుడు మీద మాదే స్థలం లేదని మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మా డాక్యుమెంట్ వెరిఫై చేయండి మా డాక్యుమెంట్ లేదని మా కాంప్లెక్సే పగ్గులు కొట్టండి మా స్థలం లేదంటే మున్సిపాలిటీలో ఉన్నామంటే మా కాంప్లెక్సే పగ్గులు కొట్టండి వాళ్ళు నాటి కూడా సిద్ధమే మా స్థలం మా స్థలం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ మా స్థలం పెట్టుకొని అప్పుడు స్టేట్మెంట్ లెక్కిస్తారు మీరు దీన్ని సరైన న్యాయము మీరు కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ చూడవ మేము మేము ఇచ్చిన కలెక్టర్ కంప్లైంట్ కూడా జాయింట్ కలెక్టర్ ఆ రోజు చదివలేదు ఊక ఇచ్చి మున్సిపాలిటీకి రిఫర్ చేస్తాడు అసలు ఇది ఎవరికి ఇవ్వాలి అనేది కూడా ఆయనకి ఇది లేదు ఇంకా ఆయన మున్సిపాలిటీకి ఇస్తే మున్సిపాలిటీ అయినా ఏమంటారు మా సెలవు డాక్యుమెంట్ వెరిఫై చెప్పుకున్నట్ల పేపరు మీ సెలవు లేదని పేపర్ ఇస్తే అంటే అవుతున్న వాళ్ళతో కుమ్మక్క అయిందా రెండు కదా మీరు అవతలు మొత్తం పన్నెండు పదమూడు షాపులు లో ఉన్నాయి ఆ షాపులు చూడండి ఫస్ట్ ఎక్కడ ఉన్నాయి ఏమి కట్టినారు ఎక్కడ కట్టినారు మా కాంప్లెక్స్ ఎక్కడ ఉంది అది చూసిన తర్వాత మీరు మాట్లాడాలి పేపర్ ఇచ్చి మీ స్థలం మీద ఎంక లో మెంట్ ఈరోజు మా మా లాంటి వాళ్ళు మిత్రులు ఎంతమంది బాధితులు అంటారు మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి వాళ్ళకి కట్ట పక్కన శ్రీ సాయి కాంప్లెక్స్ అక్కడే ఆడుకున్నా కూడా మా భార్యని మా అత్త కూడా కొట్టి ద్వషించినారు వాళ్ళు తొమ్మిది మంది వాళ్ళ మీద ఇప్పుడు కేసు నడుస్తుంది వాళ్ళు కేసు పెట్టిన దానికి మళ్ళీ వాళ్ళు మమ్మీ శరభయ్య పోతే ఎస్సీ వాళ్ళు దౌర్జన్యం అని చెప్పి మమ్మల్ని కుట్టుకు వస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు తొమ్మిది మంది వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారు మున్సిపాలిటీకి ఇస్తారు ఇది హోమ్ డిపార్ట్మెంట్ కి వాళ్ళ అట్లా మున్సిపాలిటీకి ఇచ్చినారు అది కూడా న్యాయం చేయాలి కదా